ఆటోమొబైల్ పరిశ్రమ యొక్క పరిచయం.
Introduction to Automobile Industry.
చక్రం యొక్క ఆవిష్కరణ మానవ చరిత్రలో అతిపెద్ద సంఘటన. చక్రాలు మానవ జీవితానికి వేగాన్ని అందించాయి మరియు ఆటోమొబైల్ ఆ వేగాన్ని పెంచింది. ఆటోమొబైల్ అంటే ఆటోమేటిక్ వాహనం. ఆటోస్ అనగా స్వయం మరియు మొబైల్ అంటే కదిలేవి. ఆటోమొబైల్స్ యొక్క చరిత్ర సుమారు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం నాటిది. పదిహేడు వందల అరవై తొమ్మిదిలో నికోలస్ క్విజోట్ ఆవిరి ఇంజిన్తో నడిచే మొదటి వాహనాన్ని సృష్టించినప్పుడు ఇది ప్రారంభమైంది. ఈరోజు మనం చూస్తున్న ఈ కారును మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఫోర్డ్ అనే కంపెనీ అమెరికాలో తయారు చేసింది. ఒకవైపు శాస్త్రవేత్తలు పెద్ద వాహనాల తయారీలో నిమగ్నమై ఉంటే, మరోవైపు కొందరు శాస్త్రవేత్తలు మోటార్ సైకిళ్లను అంటే ద్విచక్ర ఆటోమేటిక్ వాహనాలను తయారు చేయడంలో నిమగ్నమయ్యారు. సైకిల్ పంతొమ్మిదవ శతాబ్దం చివరలో కనుగొనబడింది మరియు అదే సమయంలో శాస్త్రవేత్తలు ఇంజిన్తో నడిచే మోటార్ సైకిల్ను తయారు చేయడంలో విజయం సాధించారు. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఒక జర్మన్ కంపెనీ మార్కెట్లోకి మొట్టమొదటి మోటార్ సైకిల్ను విడుదల చేసింది. వందేళ్ల క్రితం నాటి రాజులు, మహారాజుల కార్ల నుంచి నేటి ఆడి వరకు, లక్ష్మీ స్కూటర్ నుంచి నేటి హార్లీ డేవిడ్సన్ బైక్ వరకు ఈరోజు ఎక్కడ చూసినా కార్లే కనిపిస్తున్నాయి. Honda, Fiat, General Motors, Mercedes Benz, Audi, Volkswagen, Suzuki Motors మొదలైన అనేక పేర్లు మీకు తెలిసి ఉండవచ్చు. ఒక కంపెనీ యొక్క వాహనం అందులో ఉపయోగించిన మెకానిజం మరియు టెక్నాలజీని బట్టి గుర్తించబడుతుంది. వాహనం యొక్క ఆకారం నుండి ఇంజిన్ యొక్క కాన్ఫిగరేషన్ వరకు, రేడియేటర్లోని కూలెంట్ వాటర్ నుండి టైర్లలోని గాలి వరకు ప్రతి చిన్న వివరాలను ఉపయోగించి కొత్త వాహనాలు ఉత్పత్తి చేయబడతాయి. నేడు ప్రపంచవ్యాప్తంగా వందకు పైగా కంపెనీలు ఆటోమోటివ్ రంగంలో పనిచేస్తున్నాయి. భారతదేశం ప్రపంచవ్యాప్తంగా దాని అతిపెద్ద వాహనాల మార్కెట్కు ప్రసిద్ధి చెందింది. అత్యంత సరసమైన నానో కార్ కూడా భారతదేశంలోనే తయారు చేయబడింది. రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశం గరిష్ట సంఖ్యలో ద్విచక్ర వాహనాలను తయారు చేసింది మరియు కార్ల ఉత్పత్తిలో నాలుగవ స్థానంలో ఉంది. ఫోర్ వీలర్స్ రంగంలో Tata Motors, Mahindra and Mahindra, Maruti Suzuki, Toyota, Kirloskar, Hyundai Motors, Renault, Honda Cars, Nissan Motors వంటి అనేక కంపెనీలు భారతదేశంలో వాహనాలను ఉత్పత్తి చేస్తున్నాయి. మరియు ద్విచక్ర వాహనాల రంగంలో Yamaha Motors, Suzuki motorcycle, Royal Enfield, T V S, Honda, Bajaj, Hero Moto Cars వంటి కంపెనీలు భారతదేశంలో ఉత్పత్తి చేస్తున్నాయి. నేడు ప్రజలలో ఫోర్ వీలర్ మరియు టూ వీలర్ వాహనాలకు డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. దీంతో కంపెనీల సంఖ్య కూడా పెరుగుతూ కొత్త వాహనాలు మార్కెట్లోకి వస్తున్నాయి. దీంతో ఆటోమొబైల్ పరిశ్రమలో నైపుణ్యం కలిగిన వ్యక్తులకు డిమాండ్ పెరుగుతోంది. కొత్త కారు మోడళ్లను రూపొందించడంలో సహాయపడే ఈ ఇంజనీర్లలో మీరు ఒకరు కావచ్చు. పాత వాహనాలకు కొత్త రూపాన్ని ఇచ్చే పని కూడా ఇంజనీర్లు చేస్తారు. టూ వీలర్ వాహనాలలో కస్టమర్ అవసరాలకు అనుగుణంగా రూపొందించబడిన అనేక వాహనాలను మీరు చూస్తారు. మీరు వాహనాల నిర్మాణం మరియు మరమ్మతులో ముఖ్యమైన పాత్ర పోషించే మెకానిక్ కావచ్చు. ఒక మంచి మెకానిక్ తన సొంత గ్యారేజీని కూడా తెరవగలడు. మీరు వాహనాల కొనుగోలు మరియు అమ్మకానికి సంబంధించిన సేల్స్ మరియు మార్కెటింగ్ రంగంలో పనిచేయవచ్చు. కారును కొనుగోలు చేసిన తర్వాత కారుకు బీమా చేయించుకోవడం కూడా అవసరం. మీకు వాహనాల గురించి మంచి అవగాహన ఉంటే ఈ ఫీల్డ్ కూడా అవకాశం కల్పిస్తుంది. ఇతర రంగాల మాదిరిగానే ఆటోమొబైల్ రంగంలో కూడా కొత్త మార్పులు వస్తున్నాయి. ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు మరియు నాలుగు చక్రాల వంటివి హోండా, మహీంద్రా, హ్యుండాయ్ వంటి పెద్ద కంపెనీలు ఎలక్ట్రిక్ మోడళ్లలో పెట్టుబడులు పెడుతున్నాయి. ఈ విధంగా ఆటోమొబైల్ పరిశ్రమ ప్రతిరోజు కార్లను ఉత్పత్తి చేసే పెద్ద రంగంగా మారబోతోంది. ఇంత తెలిసాక ఓ రోజు గ్యారేజీకి వెళ్ళి చూద్దాం. రోడ్డు మీద పరిగెత్తే చాలా కార్లను మీరు చూసి ఉంటారు. కానీ ఆ కారు పాడైనప్పుడు మెకానిక్ దాన్ని ఎలా రిపేర్ చేస్తాడు? మీరు ఎప్పుడైనా చూసారా? కారులో ఏ ఏ భాగాలు ఫిట్ చేయబడి ఉంటాయి? అవి ఏ పనిని చేస్తాయి? ఇదంతా తెలిసిన తర్వాత మీరు మీ సమీపంలోని గ్యారేజీకి వెళ్ళండి. మీ స్నేహితులను మీతో పాటు తీసుకెళ్ళండి.